హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి మనం భోజనం చేస్తూ మాట్లాడుకుందామని వాళ్ళని తీసుకుని వెళ్ళబోతున్న నితిన్ని బాబు ఎక్కడికి అంటూ అక్కడికి వచ్చి ఆపాడు సుహాస్. తినడానికి మీరు బయట వ్యక్తులు కాదు, బయట తినడానికి మాతో పాటే తినాలి మీరు కూడా. అవును సుధీర్ నాకు ఖుషికి అన్నయ్య, సాక్షి సామ్రాట్ బావకి మా ఆయనకి చెల్లి కాబట్టి మీరు కూడా మా ఫ్యామిలీ అవుతారు కాబట్టి మనం అందరం కలిసే తినాలి అని చెప్పింది నిషిత కూడా అక్కడికి వచ్చి. ఇబ్బంది పడుతున్న సుభద్ర గారిని చూసి ఫీల్ ఫ్రీ అత్త, సుధీర్ నా అన్నయ్యకి ఫ్రెండ్, మేము బావమర్దలం ఉంటాం కాబట్టి నేను నీకు అల్లుణ్ణి, మా దగ్గర మొహమాటం ఎందుకు చెప్పు అని క్యాజువల్గా చెప్పేశాడు. ఆశ్చర్యంగా చూశారు సుభద్ర గారు అతన్ని. వాళ్ళు మన మాట వినర్లే అత్తయ్య, మీరు నాతో రండి అని సాక్షి తల్లి కూతుళ్ళని నిషితతో పాటు తీసుకెళ్తే నువ్వు నాతో రా తమ్ముడు అని అతని భుజం చుట్టూ చేయేశాడు. తమ్ముడా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ సుభద్ర అత్తకి కాబోయే అల్లుడివి, నేను ఆల్రెడీ అల్లుడిని కాబట్టి నువ్వు నా బ్రదర్వి, పైగా నాకంటే చిన్నవాడివే కదా. అవును మరి ఇంకేంటి, మనం మిగిలిన పనులు చూసుకోవాలి కదా, పదా అంటూ అతన్ని తీసుకెళ్లాడు. రూమ్లోకి వెళ్ళిన సుధీర్కి అనికని బెడ్పై కూర్చోబెట్టి పుష్ప నడుముకి ఉన్న వడ్డానం తీసేసి నగలన్నీ తీయడం స్టార్ట్ చేశాడు సామ్రాట్. బాబా అన్నయ్య వచ్చాడా అంది కుషిత మెల్లగా. సైలెంట్గా ఉన్నాడు అతను, మాట్లాడలేదు. రేయ్ నేనేం కావాలని నీకు చెప్పలేక కాదు రా, నా ఫ్యామిలీ ఉందని ఇలా జరిగింది చెప్తే నాతో పాటు నువ్వు కూడా బాధపడతావని చెప్పలేదు, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదు. మాట్లాడలేదు అతను. డాడీ ఇవి తీసేయి అంటూ మెడలో వేసిన బుజ్జి నెక్లెస్తో పాటు కాళ్ళకి ఉన్న గజ్జెలు కూడా చూపించింది అనిక. కూతురు ఒంటి మీదున్న నగలు తీస్తూనే సామ్రాట్ని బ్రతిమలాడాడు సుధీర్. డాడీ మామని ఎందుకు బెగ్ చేస్తున్నా అని అడిగింది బుజ్జిది. నేనేం బెగ్ చేయట్లే బంగారం, మీ మామ కోపాన్ని పోగొడుతున్నా. ఎందుకు? నీ బాబుకి కొలెస్ట్రాల్ బాగా పెరిగింది బేబీ, అందుకే అన్నాడు సామ్రాట్ వెటకారంగా. అనికకి ఏం అర్థం కాక బిక్కమొహం వేసింది. పాపం బావా, అన్నయ్య సైడ్ నుండి కూడా ఆలోచించు, ఒక చెల్లిగా అన్నయ్యకి సపోర్ట్ చేస్తుంది కుషిత. నువ్వు నీ అన్న మంచోళ్ళనే, నేనే వెదవని. అదేంటి బాబా అంత మాట అనేశావు? మీకు నిజాలు దాచడం అలవాటు, అవి తెలుసుకోవడం నా మూర్ఖత్వం. నన్ను ఒక వేస్ట్ గాడి కింద జమ కడతారు కదా మీరు అన్నాడు అసహనంగా. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావురా, నేను నేను ఇలాగే మాట్లాడతాను, ఇష్టముంటే ఉండు, లేకపోతే దొబ్బేయ్, నేను వెళ్ళను. ఇప్పుడు మాట్లాడతావా లేదా? మౌనమే అతని సమాధానం కాగా సామ్రాట్తో కలబడతాడు సుధీర్. ముందు కంగారు పడిన కుష్తకి అది ఫన్ ఫైట్ లాగే అనిపించడంతో అనికని ఒళ్ళోకి తీసుకుని తాపీగా చూస్తుంది. 2 నిమిషాలకి ఆ ఫన్నీ ఫైట్కి ఎండ్ చేసిన ఇద్దరు ఎప్పట్లాగే మాట్లాడుకోవటం కుష్త నవ్వుతూ చూస్తే ఇంతలో అక్కడికి వచ్చారు మీనాక్షి గారు ట్రేలో అన్ని ఐటమ్స్ పట్టుకొని. ఇంకోసారి గనుక నాతో ఏ విషయం కానీ చెప్పకుండా ఉన్నావో నిజంగానే అప్పుడు మన ఇద్దరి మధ్య దూరం ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా పెడబొబ్బులు పెట్టినా నాతో గొడవ పడినా నేను కరగను అని సుధీర్కి మాత్రమే వినపడేలా సీరియస్గా చెప్పి తల్లి చేతుల్లో నుండి ట్రే తీసుకున్నాడు. అమ్మా, నేను నీ కోడలతో పాటు ఇక్కడే ఉంటాను, టైం అయింది, మీరు కూడా తినేసేయండి అంటూ అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం ప్లేట్లో సర్వ్ చేశాడు. అలాగే నాన్న. సుధీర్ నువ్వు కూడా రా, మీ అమ్మ కొత్తనేమో ఇబ్బంది పడుతున్నారు. సరే అత్త అని బెడ్ దగ్గరికి వెళ్ళి అనికని ఎత్తబోయాడు సుధీర్. నా బేబీ ఎక్కడ్రా, నాతో తీసుకెళ్తాను, మాతో తింటుంది, నువ్వు వెళ్ళు అని రెక్లెస్గా చెప్పేసరికి సుధీర్ వెళ్ళాడు అక్కడి నుండి. కుష్తకి కారం నోటికి తెలిసేలా అనికకి అసలు కారమే లేకుండా తినిపిస్తూ అతను కూడా తింటుంటే అనిక కూడా రూమ్లో తిరుగుతూ మామ చేత బుద్ధిగా తినడం స్టార్ట్ చేసింది. కిందున్న వాళ్ళు కూడా భోజనం చేసి కొద్దిసేపు హాల్లోనే కూర్చున్నారు. కుష్త చీర తీసేసి మ్యాక్సీ వేసుకుని వచ్చి టాబ్లెట్స్ వేసుకుని పడుకుంటే అత్త పక్కనే కోడలు కూడా నిద్రలోకి జారుకుంది. ఖాళీ ట్రే పట్టుకొని కిందికి వెళ్ళిన సామ్రాట్ తల్లితో భార్యకి దిష్టి తీయమని పంపించి అతను కూడా అక్కడే సెటిల్ అయ్యాడు. అన్నయ్య, అని ఎక్కడా? మా రూమ్లో పడుకుంది సాక్షి. నిద్రలో ఖుషిని తంతుందేమో, దూరంగా పడుకోబట్టాల్సింది. తన్నదిలే సాక్షి, నువ్వేం టెన్షన్ పడుకని చెప్పి తండ్రితో మాటల్లో పడ్డాడు. నితిన్ నిత్య కళ్ళతోనే మాట్లాడుకోవడం చూసిన సుధీర్ తల్లి దగ్గర మొత్తం విషయం కనుక్కున్నాక త్వరలోనే ముహూర్తం పెట్టించాలని మాట్లాడుకుంటారు. ఆ ఇంట్లో అందరూ హ్యాపీగానే ఉన్నారు, ఒక్క కుమార్ గారు తప్ప. నిషి వాటర్ తీసుకురమ్మా అని సుదర్శన్ గారు చెప్పడంతో సుహాస్ పక్కన కూర్చున్న తను లేచి కిచెన్లోకి వెళ్ళి నీళ్ళ గ్లాస్తో వస్తుండగా ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టయింది. తల విదిలించి మళ్ళీ 2 అడుగులు వేసిందో లేదో చేతిలో గ్లాస్ వదిలేసి ఒంట్లో సత్తు లేనట్లు కళ్ళు తిరిగి కింద పడింది. కింద పడిన గ్లాస్ సౌండ్కి అటువైపు చూస్తున్న అందరికీ నిష్త పడిపోయింది కనిపించడంతో అందరికంటే ముందుగా రియాక్ట్ అయిన సుహాస్ ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్తే వెనకే వెళ్ళాడు సామ్రాట్. భార్యని ఒళ్ళోకి తీసుకున్న అతను, నిషి ఏమైంది నీకు, లే నిషి అంటూ భయంతో చెంపలపై తడుతూ పిలిచాడు. నిషితలో చలనం లేదు కానీ బ్రీత్ తీసుకోవడంతో సుహా తనకి ఏం కాలేదు, జస్ట్ స్పృహ తప్పింది అంతే, రూమ్లోకి తీసుకెళ్ళు, నేను డాక్టర్కి కాల్ చేస్తానని చెప్పడంతో వెంటనే తనని ఎత్తుకొని అప్పటికి మటుకు గెస్ట్ రూమ్లోకి తీసుకెళ్లాడు సుహాస్. వెనకే మీనాక్షి గారు, లలిత గారు, కుమార్ గారు, సుదర్శన్ గారు వెళ్తే సామ్రాట్ కాల్ చేశాడు డాక్టర్కి. నిషి తల్లి, ఏమైంది నీకు? అన్ని పనులు నెత్తిన వేసుకొని చేస్తావు, దానివల్లే నీకు నీరసం వచ్చి ఇలా పడిపోయావని కుమార్ గారు ఏడుస్తుంటే విసుగ్గా చూశాడు సుహాస్. కొద్దిసేపటికి డాక్టర్ వచ్చి అందరినీ బయటికి వెళ్ళమని చెప్పి డోర్ క్లోజ్ చేశారు. స్పృహలో లేని నిషితకి ఇంజెక్షన్ చేయడంతో 5 నిమిషాల్లో స్పృహలోకి వస్తే తన్ని చెక్ చేసిన డాక్టర్, కంగ్రాట్స్, మీరు తల్లి కాబోతున్నారు అని గుడ్ న్యూస్ చెప్పింది. నిజమా డాక్టర్ అంది ఆశ్చర్యంగా. అవునమ్మా, మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పేసరికి సంతోషంతో కన్నీళ్ళు వచ్చాయి తనకి. నీరసం కూడా దానికే వచ్చింది. రెస్ట్ తీసుకోండి అని చెప్పి బయటికి వచ్చిన డాక్టర్ ఆమె హస్బెండ్ అని అడిగారు. నేనే అంటూ ముందుకొచ్చాడు సుహాస్. కంగ్రాట్స్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పడంతో షాక్ అయ్యాడు అతను. ఏంటి డాక్టర్, మళ్ళీ చెప్పండి. అవును, మీరు తండ్రి కాబోతున్నారని చెప్పడంతో ఎగిరి గంతులేశాడు సుహాస్. రే అన్నయ్య, నేను తండ్రిని కావబోతున్నానంట, అర్జెంటుగా నా ఏంజల్ని చూడాలి అని రూమ్లోకి వెళ్ళాడు సుహాస్. అతన్ని విచిత్రంగా చూసిన డాక్టర్, అతను చెప్పేది పూర్తిగా విన్నడా అంది. ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు డాక్టర్. ఎనీ ప్రాబ్లం అని అడిగాడు Samrat. No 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 mister Samrat, రేపు చెకప్కి తీసుకురమ్మని చెప్పడానికి అడిగాను. నేను చెప్తాను డాక్టర్ అని చెప్పి డాక్టర్తో పాటు సామ్రాట్ కూడా బయట వరకు వెళ్ళాడు. చూసారా అండి, మన ఇంట్లో ఒకరే అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇద్దరు వారసులు రాబోతున్నారు. ఇంకా చూస్తుంటారేంటి, మన కంపెనీలో బోనస్లు ఇవ్వమని చెప్పండి అని మీనాక్షి గారు చెప్పేసరికి సుదర్శన్ గారు ఫోన్ మాట్లాడుతూ వెళ్ళారు అక్కడి నుండి.